ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సారథిగా చెలరేగిపోతున్న ys sharmila తన రాజకీయ భవిష్యత్తును ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లేందుకు ఆమె నానా పాట్లు పడుతున్నారు.
ఇలా తయారయ్యింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు. ఇది జగన్ రెడ్డి పార్టీ, ఇది నియంత పార్టీ, ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ, ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ, ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ.
ప్రత్యక్షంగానే తెలుగుదేశానికి మేలు చేయడానికి ఉబలాట పడుతున్నారు. జగన్ మీద ఎన్ని నిందలు వేసినా సరే, తద్వారా వైఎస్ఆర్ అభిమానుల ఓట్లను చీల్చినా సరే, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఎన్ని సీట్లలో డిపాజిట్లు సాధించగలరు అనేది మాత్రమే ప్రథమ ప్రాధాన్యంగా కనిపిస్తున్న ఈ తరుణంలో ఆమె భవిష్యత్తు సంగతి ఏమిటి అనే ప్రశ్న ఎవరికైనా కలుగుతుంది. తెలంగాణలో చేసిన త్యాగాలతో పాటు ఏపీలో కాంగ్రెస్ పార్టీ సారథిగా కష్టపడుతూ ఆ పార్టీ ఓటు బ్యాంకును కాస్త పెంచడానికి ఆమె ఉపయోగపడితే చాలునని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా సరే రాజ్యసభ ఎంపీగా చేయాలనే ముందస్తు ఒప్పందంతోనే sharmila పగ్గాలు స్వీకరించినట్లుగా కూడా పుకార్లున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె రాబోయే ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, ఎలాంటి త్యాగం చేయడం ద్వారా తన రాజ్యసభ స్థానాన్ని సుస్థిరం చేసుకోబోతున్నారు అనే చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ వర్గాల సమాచారం, పత్రికల్లో వార్తలు, పరిణామాలను బట్టి sharmila పులివెందుల ఎమ్మెల్యే సీటు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టుగా అన్న జగన్మోహన్ రెడ్డి మీద బరిలో తలపడడానికి డిసైడ్ అయినట్టుగా అనిపిస్తోంది. కడప జిల్లాలో ప్రస్తుతం sharmila పర్యటిస్తున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతతో ఈ సందర్భంగా ఆమె భేటీ అయ్యారు. వివేకా హత్య వెనుక అవినాష్ రెడ్డి హస్తం ఉన్నదనే ఆమె ఆరోపణలకు sharmila కూడా ఇదివరకటి నుంచి కూడా మద్దతిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కలిసి పనిచేద్దామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేయాలని సునీతను sharmila అడిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎంపీ రెండు స్థానాల్లో ఏదో ఒక దానిని సునీతను ఎంచుకోమని sharmila కోరినట్టు తెలుస్తోంది. అలాగే ఈ రెండు సీట్లలో కాంగ్రెస్ తరఫున వైఎస్ కుటుంబ సభ్యులే పోటీ చేయాలని కూడా డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అయితే ప్రత్యేకించి వివేకా హత్య కేసులో సునీతమ్మ ప్రధానంగా ఆరోపణలు గుప్పిస్తున్న అవినాష్ రెడ్డి మీద కడప ఎంపీగా సునీతమ్మనే గాని లేదా ఆమె తల్లి వివేక భార్య సౌభాగ్యమ్మను గాని పోటీ చేయించాలని sharmila ప్రతిపాదిస్తున్నట్టుగా తెలుస్తోంది. అవినాష్ రెడ్డి వివేకాను చంపించేశాడు అని ఆరోపించే వాళ్ళనే ఆయన మీద మోహరించాలనేది sharmila వ్యూహం. ఈ లెక్కన పులివెందులలో కూడా తమ కుటుంబమే పోటీ చేయాలని అనుకుంటే ఆమె స్వయంగా రంగంలోకి దిగుతారు. రెండు సీట్లలో ఏదైనా సరే ప్రధాన లక్ష్యం గెలుపు కాదు గనక పులివెందుల ఎమ్మెల్యేగా sharmila పోటీ చేసి జగన్ మీద మరింతగా బురద చల్లడానికి ప్రయత్నించే అవకాశంగా కనిపిస్తోంది.
Please subscribe Dot News.